నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజైతే onion cheese spring roll రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. మన దగ్గర సమయానికి వెజిటేబుల్స్ లేకపోయినా, చేసే సమయం లేకపోయినా పిల్లలు స్ప్రింగ్ రోల్స్ చేయమని అడిగినప్పుడు ఈ విధంగా onion cheese spring roll అయితే చేసి పెట్టండి. ఎంతో ఇష్టంగా తింటారు. చేయడం కూడా చాలా సులువు. దీంట్లో నేను ఎటువంటి మైదా కానీ గోధుమ పిండి కానీ యూజ్ చేయలేదండి. చాలా చాలా సులువుగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అవసరంగా ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీని పిల్లలకి పెద్దలకి చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈ onion cheese spring roll చేసుకోవడానికి నేను ఫోర్ కప్స్ ఉప్మా రవ్వ అయితే వేసుకుంటున్నానండి మిక్సీ జార్లోని. దీన్ని మూత పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం అంతా చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసేసుకొని, నేను చూపిస్తున్న చిన్న టీ గ్లాస్ ఉంది కదండి, ఈ గ్లాస్తోనైతే నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకొని పిండినంతటిని వీలైనంత సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని వన్ స్పూన్ గీ అయితే వేసుకుంటున్నానండి. గీ వేసుకొని దీని అంతటిని బాగా అంటే బాగా మ్యాష్ చేసుకోవాలి చేత్తోటి. నేను చూపిస్తున్న విధంగా పిండి అనేది మనకి సారీ ముద్ద అనేది మనకి సాఫ్ట్గా ఉండాలి. అప్పుడే మనం చేసే స్ప్రింగ్ రోల్స్ అనేవి పైన క్రిస్పీగా లోపల స్మూత్గా భలే బాగుంటాయి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ప్రక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టఫింగ్ని మనం స్టవ్ మీద వండుకోవాల్సిన అవసరం లేదండి. ఇలాగా కొంచెం పచ్చిమిరపకాయలు కొత్తిమీరని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని మూడు మీడియం సైజు ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసి వేసుకున్నానండి. పిల్లలకి పెట్టేటప్పుడు పచ్చిమిరపకాయలని స్కిప్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులోని ఇపి మసాలా ప్యాకెట్ ఉంటుంది కదండి మనకి నూడిల్స్లోని, ఆ ప్యాకెట్ని అయితే ఒకటి వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నానండి. ఇపి మసాలా ప్యాకెట్ వేసుకున్నప్పుడు ఇంకా మనం కారం కానీ ఇంకేం వేసుకోని అవసరం లేదండి. ఈ ఫ్లేవర్తోనైతే ఈ స్టఫింగ్ అనేది చాలా బాగుంటుంది. దీన్ని బాగా మ్యాష్ చేసుకుంటూ కలుపుకోండి, ఇదంతా బాగా కలిసేలాగా. టెన్ మినిట్స్ అయితే అయిపోయింది కదండి అండి. మూత అయితే తీసేసాను. వీటిని చిన్న చిన్న బాల్స్లా చేసుకోవాలి. పూరీలకి ఏ విధంగా చేసుకుంటామో అంత సైజు చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు కొంచెం అంత పిండిని చల్లుకొని వీలైనంత పల్చగా మనం తీసుకున్న పిండిని ఒత్తుకోవాలండి. ఎంత పల్చగా ఒత్తుకుంటే అంత క్రిస్పీగా వస్తాయి మనకి స్ప్రింగ్ రోల్స్ అనేవి. చూసారు కదా, ఈ మాత్రం పల్చగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని కొంచెం అంత స్టఫింగ్ వేసుకోండి. వన్ స్పూన్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అలాగే కొంచెం అంత మొజరల్లా చీజ్ ఉంటుంది కదా, ఏ చీజ్ అయితే ఆ చీజ్ వేసుకోవచ్చండి. కొంచెం అంత చీజ్ని కూడా వేసేసుకొని చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. చేసుకొని దీని ఎడ్జెస్ని ఈ విధంగా ప్రెస్ చేసుకోండి. మనకి ఒక కజ్జికాయ చేసుకున్నట్టు వస్తుందన్నమాట. అప్పుడు ఇటు అటు కొంచెం అంతా వాటర్ అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత స్ప్రింగ్ రోల్కి మనం ఏ విధంగా అయితే ఫోల్డ్ చేసుకుంటామో ఈ విధంగా left side right side water apply చేసేసుకొని సేమ్ స్ప్రింగ్ రోల్కి ఫోల్డ్ చేసుకున్నట్టు ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. తర్వాత పైన కూడా కొంచెం అంతా వాటర్ అప్లై చేసేసుకొని కింద నుంచి పైకి దీన్ని రోల్ చేసేసుకొని క్లోజ్ చేసేసుకోవడమే అంతే. చూసారు కదా, సేమ్ మనం స్ప్రింగ్ రోల్ని ఏ విధంగా ఫోల్డ్ చేస్తామో అలాగే ఫోల్డ్ చేసుకోవడమే. చూసారా, వీటన్నింటినీ మిగిలిన వాటన్నింటినీ కూడా ఇలాగే చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకి onion cheese spring roll ready అయిపోతాయి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టేసుకున్నానండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని కడాయికి ఎన్ని పడతాయో అన్ని వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత I flame పెట్టుకొని జస్ట్ అటు ఇటు క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మనకి పైన గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా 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 బాగుంటాయండి. పిల్లలకి చీజ్ అంటే చాలా ఇష్టం కదా, అలాంటప్పుడు ఇలాగా ఎటువంటి మైదా కానీ గోధుమ పిండి కానీ యూజ్ చేయకుండా సుజీతోటి ఈ విధంగా స్ప్రింగ్ రోల్స్ చేసి పెట్టండి. చాలా ఈజీ. స్టఫింగ్ని కూడా మనం వండవలసిన అవసరం లేదు, జస్ట్ చేత్తో మనం ప్రిపేర్ చేసేసుకుంటే కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, మనకి మంచి కలర్ అయితే వచ్చేసింది. ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాము. మిగిలిన అన్నింటినీ కూడా ఈ విధంగానే ఫ్రై చేసేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే సాస్ తోటి చాలా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూసారు కదండి, onion cheese spring roll అయితే రెడీ అయిపోయింది. ఎటువంటి వెజిటేబుల్స్ లేకపోయినా ఇంట్లో ఉన్న ఆనియన్స్తో జస్ట్ పిల్లలకి కేవలం ఐదు నిమిషాల్లో మనము ఈ స్ప్రింగ్ రోల్ అనేది రెడీ చేసి పెట్టేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా, చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుందండి. మధ్య మధ్యలో ఆ చీజ్తో పాటు తింటుంటే. మరి నేను చేసిన ఈ onion cheese spring roll recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you, thank you for watching. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నమస్తే.